టెన్షన్ పడుతున్నారు వాళ్ళు. మిషన్తో పాటు అలా అడుగులో అడుగేసుకుంటూ నడవండి, అది అంతే. అలా అయ్యి మాకండి. రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం శ్రీకృష్ణపట్నం గ్రామంలో ఉన్నాము. అలాగే మన మధ్య రైతు చైతన్య గారు అయితే ఉన్నారు. మరి వారైతే ఈరోజు కొనుగోలు చేసింది కిసాన్ ఛాయస్ వారి K C seven hundred seven H P power weeder. మరి వారైతే బుక్ చేసుకున్న వెంటనే వారి పొలం దగ్గరికి నేరుగా డెలివరీ చేసాము. ఇప్పుడు మరి వారైతే స్వయంగా నడిపి చూశారు, వారితో పాటు వారి ఫ్రెండ్స్ కూడా నడిపి చూశారు. మరి దీని పనితీరు ఎలా ఉంది అనేది ఆయన మాటలను తెలుసుకుందాం. సార్ నమస్తే అండి చైతన్య గారు.
నమస్తే సార్.
సార్, ఇప్పుడు ఈ మిషన్ అనేది మీరు ఎక్కడ చూసి కొనుక్కున్నారు?
నేను యూట్యూబ్‌లో మీ వీడియోస్ అన్నీ చూశాను.
ఓకే
నాకు ఈ మిషన్ చాలా బాగా నచ్చింది. ఎందుకంటే నేను ఇప్పుడు గడ్డి మందు అన్నీ కొనటానికి నాకు పదివేలు దాకా అవుతుంది.
okay
మనుషులు పెడతానికి వాళ్ళకు పదివేలు అవుతుంది.
okay
నెలకి నాకు ఒక ఇరవై వేలు నుంచి ముప్పై వేలు ఖర్చు అవుతుంది.
okay
so నాకేంటి దీనికి ఆల్టర్నేటివ్ సొల్యూషన్ ఏమైనా ఉందని గూగుల్లో వెతికాను, యూట్యూబ్లో చూశాను.
okay okay
so నాకు చాలా కంపారిజన్ చేశాను. అన్నిటిలో నాకు ఇదే నెంబర్ వన్ రేటింగ్ అన్నీ వచ్చినాయి.
okay
so దాని గురించి నాకు టూ ఎకర్స్ ఆఫ్ ల్యాండ్ ఇది సరిపోతుందని నేను ఇది కొనుక్కున్నాను.
okay
ఇది
ఇప్పుడు మీరు అంటే రెండు ఎకరాల్లో మీరు ఏ ఏ పంటలు సాగు చేస్తున్నారండి?
నేను అరటి తోట, బొప్పాయి వేసాను. మిగతా ఫ్రూట్స్ అన్నీ ఒక ఇరవై రకాల దాకా వేసాను.
ఓకే
సో గడ్డి ప్రాబ్లం అయితే చాలా ఎక్కువ ఉంది నాకు.
ఓకే అంటే మీకు మెయిన్ అనేది గడ్డి కలుపు అనేది నివారించుకోవడానికి ఈ మిషన్ అనేది బుక్ చేసుకున్నారు.
గడ్డి గురించే.
అవును.
మరి మీరు తీసుకొచ్చిన తర్వాత మీరు మీరు మీ ఫ్రెండ్స్ అయితే ఇక్కడ నడిపి చూసారు కదా, ఎలా అనిపించింది?
అవును. నాకైతే చాలా సింపుల్గా ఉంది, హ్యాపీగానే.
ఓకే
ఎందుకంటే అలా ఎక్కువ స్ట్రెయిన్ అయినట్టయితే ఏం కనబట్టలేదు.
ఓకే
జస్ట్ నీట్గా పెట్రోల్ కొట్టించుకుని బైక్ తొక్కినట్టుగా ఉంది, ఎగ్జైట్మెంట్గా ఉంది. సో ఇంకా తొక్కుతాను.
ఓకే అంటే యాక్చువల్గా ఏంటంటే సార్, ఇప్పుడు మనకి గడ్డి మందు కొట్టారు కాబట్టి ఏంటంటే మీకు గడ్డి అనేది బాగా ఎండిపోయింది.
అవును.
ఎండిపోబట్టి మీకు అలా ఉంది. అండ్ గడ్డి కూడా మీకు కలుపు అనేది చాలా ఉంది.
అవును.
మరి ఈ మిషన్ తీసుకున్నాక మరి మీకు అయ్యిద్దన్న నమ్మకం ఉండబట్టి ఈ మిషన్ తీసుకున్నారా లేదంటే ఎలాగా?
హ్మ్. లేదు, నాకు దీని మీద కాన్ఫిడెన్స్ వచ్చాకే నేను ఈ మిషన్ పర్చేస్ చేశాను.
ఓకే
అందుకే మంగళగిరి వచ్చి మరీ చూసుకుని నేను ఇది తీసుకున్నాను.
ఓకే ఇప్పుడు మీరు మా దగ్గరికి వచ్చారు, అక్కడికి ఆఫీస్కి వచ్చినప్పుడు ఈ మిషన్ చూపించి మీకు వివరాలు అనేవి చెప్పారా?
హ్మ్. చాలా డీటెయిల్‌గా చెప్పారు. మీరు, ప్రసాద్ గారు.
ఓకే
ఎందుకంటే రెండు కంపేర్ చేసి చెప్పారు నాకు.
ఓకే
ఆయన ఇంకోటి కూడా చెప్పారు ఫిఫ్టీ సెవెన్ థౌసండ్‌కి అదే పెద్దదే అమ్మొచ్చని.
ఓకే
కానీ నాది టూ ఎకర్స్ ల్యాండ్ అంటే మీకు ఇది సరిపోద్ది సార్, పెద్దది అవసరం లేదు.
ఓకే అవును
అది ఒక ట్వంటీ, థర్టీ, ఫిఫ్టీ ఎకర్స్ వాళ్ళకైతే సరిపోద్ది. చిన్న రైతు కాబట్టి మీకు ఇది సరిపోద్ది సార్ అని మోటివేట్ చేశారు బాగా.
ఓకే
చాలా హ్యాపీగా అనిపించిందండి.
ఓకే మరి ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత అయితే కనుక మీ పొలంలో మామూలుగా కలుపు అనేది చాలా ఎక్కువగా ఉంది. అది కూడా ఏంటంటే మీకు గడ్డి ఎండిపోయి ఉంది.
అవును. అవును.
అంటే మీరు ఈ మిషన్ తీసుకొచ్చిన తర్వాత నేను స్టార్ట్ చేసిన తర్వాత మరి మీరు చేసుకోగలరు అంటే ఇది అయ్యిద్ది అన్న నమ్మకం అయితే మీకు కలిగిందా?
అవును సార్. నాకు కలిగింది.
అంటే మీరు ఆల్రెడీ ఒకసారి మీకు అంటే ట్రయల్ చేసి చూపించాను కదా, నేను చేసి చూపించాను, తర్వాత మీరు వేసుకున్నారు.
అవును. అవును.
నేను చేసినప్పటికీ మీకు అంటే డిఫరెన్స్ చూసుకున్నారా అండ్ మీకు ఎంత లోతు కట్ అవుతుంది ఏంటనేది ఒకసారి చూసుకున్నారా మీరు?
మీరు చాలా డీటెయిల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు సార్. ఏం చేయాలి ఏంటన్నది. సో, మాకదైతే బాగా గుర్తుంది. సో, దాని ప్రకారం అంటే ఏది ఎప్పుడు మేము పైకి లేపాలి, ఎప్పుడు కిందకి దింపాలి, ఎలా ఎళ్ళాలి, ఆ మూమెంట్స్ అన్నీ మాకు అర్థమైనాయి.
ఓకే ఓకే
డెఫినెట్‌గా మేము దాని మీద చేస్తాం.
ఓకే చేసుకోగలరు నమ్మకం అయితే మీకు.
నమ్మకం అయితే వచ్చింది సార్.
ఓకే, ఓవరాల్గా మీకు ఇష్ట మిషన్ అనేది బాగా నచ్చిందండి.
చాలా బా నచ్చింది.
మనం మీకు ఇక్కడికి ఫిట్ తీసుకొచ్చిన తర్వాత మీకు ఫిట్ చేశాను కదా, మీకు ఫిట్ చేసిన తర్వాత engine oil gear oil fill చేసుకోవడం, ఎక్కడ రిమూవ్ చేసుకోవడం, మొత్తం దీని మెయింటెనెన్స్ అనేది చెప్పాను కదా.
అవును. చెప్పారు.
అంటే గేర్ ఆపరేషన్ అనేది, క్లచ్ ఆపరేషన్ అనేది మొత్తం చెప్పాను మీకు. మీకు పూర్తిగా అర్థమైందండి?
అవును. అర్థమైంది సార్.
అర్థమైంది.
అంటే మీరు కూడా నడిపి చూసారు కదా, మీకు ఎలా అనిపించింది?
అర్థమైందండి. బాగానే ఉందండి. కొంచెం మాకు ఏదైనా కంప్లైంట్ వచ్చి సర్వీసు ప్రాబ్లం మట్టుకు లేకుండా అంతా బాగా చేయాలని మేము దీన్ని అంతా చేయాలని చెప్పండి.
సర్వీస్ అనేది ప్రాబ్లం అనేది ఏముండదండి, ఎందుకంటే దీని ప్రతి చిన్న స్పేర్ పార్ట్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది.
సర్వీసింగ్లు అయ్యేటప్పటికి మైలేజ్ అవి వచ్చి మాకు బాగుంటే
హ్మ్.
ఓకే
ఇంకా పది మందికి మేము చెప్పి దీన్ని డెవలప్ చేస్తాం.
హ్మ్.
ఓకే అంటే మీరు నడిపారు కదా, అంటే చాలా మిషన్లు ఏమనుకుంటారంటే అంటే వైబ్రేషన్ వస్తుంది అని చెప్పి అనుకుంటారు కదా, మీరు అందరూ నడిపి చూసారు కదా, మీకు వైబ్రేషన్ అని అనిపించిందా?
బాగుందండి. rotavtaors అంతా బాగానే ఉంది.
ఏమీ లేదు సార్.
బాగానే ఉందండి.
వైబ్రేషన్ ఏమి అనిపించలేదు. మేమందరం తొక్కాము.
ఏమీ లేదండి, బాగుంది.
ఓకే
మాకెక్కడా వైబ్రేషన్ ఏమి అనిపించలేదు.
మాకు కూడా చాలా బాగుందండి.
లేదు, బాగానే
అంటే ఫస్ట్ గుంట మేము ఇది పెద్ద ఉన్నాయి కానీ ఇలాంటి చిన్నవి రాలేదండి మా ఊరు.
ఓకే ఓకే
అయితే దీనివల్ల మాకు బాగా అవుతుందని మాకు నమ్మకంతోనే మా సార్ తీసుకున్నాడు.
ఓకే
మాకు కూడా మేము కూడా దున్ని చూసాం, ఇలా సాలేసి మాకు చాలా నెంబర్ వన్గా అనిపించిందండి.
అవునండి. ఓకే, అంటే మీకు వైబ్రేషన్ కానీ లేదంటే కనుక
అది అలాంటిది ఏమీ లేదండి, అలాంటిది ఏమీ లేదండి,
లేదు, బాగానే ఉందండి.
నడిపించడంలో ఏమైనా కష్టంగా అనిపించిందా?
అలాంటిది ఏమీ లేదు సార్. మాకైతే మాత్రం చాలా బాగుంది
నువ్వు మాట్లాడు.
ఓకే ఓకే మీకు ఓవరాల్గా మిషన్ అనేది బాగా నచ్చిందండి.
అది.
బా నచ్చింది. మా వీరన్న మాట్లాడతారు సార్.
మాట్లాడు
సార్ వీరన్న గారు, మరి మీరు కూడా నడిపి చూసారు కదా మిషన్ అనేది, మరి మీకు ఎలా అనిపించింది?
అవును, చూసానండి. మిషన్ అయితే బాగుందండి, ఎక్సలెంట్ అండి, బాగా.
ఓకే, అంటే మీకు నడపడంలో ఏమైనా ఇబ్బంది ఏమైనా అనిపించినాయా?
లేదండి, బాగుంది.
మరి మీకు కలుపు అధికంగా ఉందిగా, మరి చేసుకోగలరని నమ్మకం ఉందా? మరి మీకు అవుతుంది అంటే కలుపు దీంతో అయ్యిద్ది అంటే చిన్న మిషన్ చాలామంది అనుకుంటారు ఏంటంటే చిన్నగా కనపడుతుంది మిషన్, దీంతో ఇంత కలుపు ఎలా అయిద్దిరా బాబు అని చెప్పి అనుకుంటారు.
నమ్మకం ఉందండి, బాగా వస్తుంది, చేసుకో. చిన్నగా కనపడుతుంది కానీ లోపల బాగుందండి.
ఓకే, పనితీరు అనేది చాలా బాగా నచ్చింది మీకు.
బాగుంది, బాగుందండి.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా చైతన్య గారి ఫీడ్బ్యాక్. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనదలిచిన వారు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్ గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.
టెన్షన్ పడుతున్నారు వాళ్ళు.